ఒకటి చేర్యాల పేపర్ కూడా పడుకోరు, ఒకసారి ఉండండి.
అందరూ వస్తారు.
నా పేరు సో మా తండ్రి, నేను, మా పిల్లలు ఈ ప్రాంతానికి చెందినవారు. ఆ, ఇది ఆ, అందుకొరకే ప్రత్యేకంగా కుష్ఠరోగుల మధ్య మాత్రం చాలా పని చేసింది ఈ ఆర్గనైజేషన్. అంటే ఈ మధ్యన అంటే అప్పుడు ఈవెన్ కుష్ఠరోగుల ఆంధ్రప్రదేశ్ లేనప్పుడు ఇక్కడ ఒక ఇన్స్టిట్యూట్ స్టార్ట్ అయింది. ఆ వాళ్ళ అలాంటి వాటికి ఆ, కావాల్సిన ఇన్స్ట్రుమెంట్స్ కానీ వారికి కావాల్సిన పరికరాలు కానీ ఇక్కడ తయారు చేయడానికి ఏర్పాటైన ఆ, సంస్థ ఇది. ఒక రకంగా ఇది ప్రసూతి కేంద్రం కూడా తయారైంది ఇక్కడున్న మన కృష్ణనగర్లో. మిత్రులందరికీ మరొకసారి నమస్కారం. మిషన్ ఇండియా మిషన్ ప్రాపర్టీ, చేర్యాల్లో ఉన్న ప్రాపర్టీ కొరకు అందరూ తీర్మానించిన విధంగా, ఎందుకంటే ఇది ప్రజల ప్రాపర్టీ, పబ్లిక్ ప్రాపర్టీ, తర్వాత ట్రస్ట్ ప్రాపర్టీ, ప్రజలకు ఉపయోగకరమైన ప్రాపర్టీగా ఉంది కనుక ఒక ప్రైవేట్ వ్యక్తి వచ్చి దీన్ని అమ్ముకోవడానికి చూస్తున్న సందర్భంలో ఇది ఎట్టి పరిస్థితుల్లో అమ్ముకోవడానికి వీలు లేదు అని మీ ద్వారా పత్రికా ముఖంగా ఇది పబ్లిక్ ప్రాపర్టీగానే ఉపయోగపడేటట్టుగా మీరు కూడా దయచేసి మాకు సహకరించి చూడాలని కోరుతూ, ఇది అమ్మకుండా ఇంకా అమ్మడం ఎవరు అమ్మడానికి వీల్లేదు, కొనడానికి వీల్లేదనే ఒక ప్రత్యేకమైన ప్ర- ఆ, అంటే ఈ విషయాన్ని మీ మీ ద్వారా, పత్రికల ద్వారా, ఎలక్ట్రానిక్ మీడియా ద్వారా ప్రజలకు తెలియజేస్తూ, నాయకులకు అందరికీ తెలియజేస్తూ, ఇక్కడున్న ఆ ప్రాంత ప్రజలకు తెలియజేస్తూ ఆ, ము- ముగిస్తాము. Thank you very much.
అలాగే ఎలక్ట్రానిక్ మీడియా మిత్రులందరికీ కూడా మరి ఐఎంఐ పక్షాన నేను నమస్కారాలు తెలియజేస్తున్నాను. సో నేను ఐఎంఐ ప్రెసిడెంట్, నా పేరు రెవరెండ్ ఇసాక్.
మేము ఐఎంఐ కమిటీగా మేము పదకొండు మందిని కూడా మరి తీర్మానం చేసుకోవడం జరిగింది. ఇది చేర్యాలో ఉన్నటువంటి మిషన్ బంగ్లా ఏదైతుందో అమ్మడానికి వస్తున్నటువంటి రూమర్స్ మీద మేము చర్చించడం జరిగింది. చర్చించి మేము మరి నిర్ణయం తీసుకున్నాము. ఏంటంటే అది సంస్థది కనుక ఎవరు అమ్మడానికి కానీ కొనడానికి కానీ వీలు లేదు. ఒకవేళ డెవలప్మెంట్ చేసిన చేస్తామనుకున్నప్పుడు మరి ఎఫ్ఏసి మేము ఐఎంఐ డిస్కస్ చేసి జనరల్ బాడీ తీర్మానం మేరకు మాత్రమే ఏదైనా చేయాలి, కానీ వ్యక్తిగతంగా ఎవ్వరు కూడా ఏది కూడా చేయకూడదని మేము తీర్మానం చేయడం జరిగింది. Okay, thank you very much.
వారందరికీ నమస్కారం తెలియజేస్తూ మా మీద ప్రేమతో మీరందరు రావడం చాలా సంతోషం. ఇది ప్రజలకు తెలియజేయడానికి మీరు కూడా ఇష్టపడినందుకు మేము సంతోషిస్తున్నాం. కాబట్టి కనుక ప్రియులారా, ఇక్కడ ఇండియా మిషన్ అనే పేరు మీద స్థాపన చేయబడింది. కనుక డేవిడ్సన్ అనే మిషనరీ ఒక ఆయన వచ్చి చేర్యాలలో ఉన్నటువంటి ఆస్తుని సంపాదించి అక్కడ ఒక చర్చి కట్టి, ఆ తర్వాత అక్కడ బైబిల్ స్కూల్ అని, అక్కడ కుష్ఠరోగులది కనుక ఇలాంటి యొక్క ప్రాజెక్టులు ఏర్పాటు చేసి చాలామందికి సేవ చేశారు. అంత మాత్రమే కాక భువనగిరిలో ఒకటి చేశారు, తర్వాత పెద్దపల్లిలో ఒకటి, ఆదిలాబాద్ ఒకటి, రామన్నపేటలో ఒకటి, ఇలాగో ములుగును కాదు. అయితే ఇలాగూ ఈ యొక్క ప్రాజెక్టును తయారు చేసి ఇక్కడ డెవలప్ చేశారు. కాబట్టి దాన్ని ఏం చేశారు, ఇండియా మిషన్ పేరు మీద ఈ ఆస్తులు సంపాదించిన తర్వాత కనుక ఆ తర్వాత దీన్ని సువార్త సావాస సంఘం అనేది పంతొమ్మిది వందల అరవై నాలుగులో రిజిస్ట్రేషన్ నంబర్ డెబ్బై, దీన్ని సువార్త సావాస సంఘం అని హైదరాబాద్ సొసైటీలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. కనుక ఇలాగూ ఈ సంఘాలన్నీ కూడా చర్చెస్ ఏమో ఈ యొక్క ఫెలోషిప్ ఆఫ్ ఎవాంజెలికల్ చర్చెస్ కింద ఉంటాయి. ఆ తర్వాత మరి ప్రాజెక్ట్ ఎవరు నడిపియాలి అని అంటే ఈ యొక్క సంఘాల నుండి ఒక్కొక్క సంఘం నుండి ముగ్గురు చొప్పున వెళ్ళాలి, వారిని ఒక కమిటీని చేయాలి. ఆ కమిటీ అప్పుడు దాని పేరు ఏంటిదంటే ఐఎంఐ అంటే ఇంటర్నేషనల్ మిషన్ ఇండియా అనేటువంటిది ఒక చెన్నైలో రిజిస్ట్రేషన్ చేయడం జరిగింది. అది డెబ్బై నాలుగులో. అంటే మళ్ళా ఫెలోషిప్ ఆఫ్ ఎవాంజెలికల్ చర్చెస్కి ఇవ్వాలి. ఇది ఒక కమిటీ ఉంటుంది. ఈ కమిటీకి ఇస్తే ఈ కమిటీ వాళ్ళు దాన్ని ఖర్చు పెడతారు.
ప్రభుత్వానికి సంబంధించిన అగ్రిమెంట్స్ ఉంటాయి కదా మీరు.
ఒకటి ఐఎంఐలో ఎన్నుకోవడం అనేటువంటిది ఎన్నుకోవడం జరిగింది. కానీ చెన్నై నుండి సర్టిఫికెట్ రావాలి. ఏది వీళ్ళు కమిటీ అనేది ప్రూఫ్ కావాలి. వీళ్ళు ఆడిట్ రిపోర్టు, ఆ తర్వాత జనరల్ బాడీ రిపోర్టు, తర్వాత election report, secretary report, president report, treasurer report అన్నీ తయారు చేసి ఆర్ఓసికి పంపిస్తే వాళ్ళు సర్టిఫికెట్ ఇస్తారు. అదేది ఇవ్వలేదు. అయితే వీళ్ళని ఎన్నుకోవడం జరిగింది కానీ సర్టిఫికెట్ లేదు. సర్టిఫికెట్ లేనటువంటి వాళ్ళు దాన్ని తెచ్చుకోండి ఏంటంటే మేము ఈ భూమి అమ్మి పైసలు తీసుకుపోయి సర్టిఫికెట్ తెస్తామంటారు. అది అమ్మడానికి వీలు లేదు, నువ్వు సర్టిఫికెట్ కొరకు భూమి అమ్ముడా, అది కాదు అని చెప్పడం జరిగింది. దాన్ని అమ్మడానికి ముందుకు వచ్చింది ఎవరు? జోనా, జీ జోన్ అయినట్టు ఆయన, గోపి జోనా.
గోపి జోనా అనేట ఆయన దీని విషయంలో అంత.
ఓ- ఓ- ఓకే సార్, మీరు.
వాస సంఘం ఫెలోషిప్ ఆఫ్ ఎవాంజలికల్ చర్చెస్ రిజిస్ట్రేషన్ కనుక తర్వాత పంతొమ్మిది వందల డెబ్బై నాలుగులో ఐఎంఐ పేరు మీద చెన్నైలో రిజిస్ట్రేషన్ అయింది. దానికి ఒక కమిటీ ఉంది. కాబట్టి ఈ యొక్క ప్రాజెక్ట్ ఏదైతే ఉందో భువనగిరి, చేర్యాల, పెద్దపల్లి, ఆదిలాబాద్, రామన్నపేట, ఇదేమో ఐఎంఐ కింద ఉంటుంది. అయితే ఇప్పుడు ఇవన్నీ మళ్ళీ దాంట్లో వచ్చేట్టు ఇన్కమ్ అంతా కూడా ఎఫ్ఏసికి ఇవ్వాలి అనేది ఒక నిర్ణయం ఉంది. కనుక ఈ రెండు కమిటీలు ఐఎంఐ కమిటీ, ఎఫ్ఏసి కమిటీ రెండు పనిచేస్తున్నాయి. ఈ మధ్యలో ఐఎంఐ కమిటీ కొద్దిగా ప్రాబ్లం, సర్టిఫికెట్ రాలేదు కాబట్టి ఇప్పుడు కొందరు సొంత సర్టిఫికెట్ తయారు చేసుకొని వచ్చి సొంతగా మేమే ఐఎంఐ కమిటీ అని వాళ్ళని ఎవరు మరి నియమించలేదు. ఒకవేళ వారు నియమించబడినా వాళ్ళకి అధికారాలు లేవు. వచ్చి ఏం చేస్తారంటే మేము దీన్ని అమ్ముతాం, చేర్యాల ప్రాపర్టీని అమ్ముతాం, అమ్మే అధికారం మీకు ఎక్కడ ఉందని చెప్పేసి ఐఎంఐ కమిటీ ఎనిమిది మంది తీర్మానం చేశారు. ఏం చేశారంటే అమ్మడానికి వీలు లేదు, ముగ్గురు మాత్రమే మేము దీన్ని అమ్ముతామని ముగ్గురు, ఎనిమిది మంది అమ్మ అమ్మకూడదు అని. అలాగనే చేర్యాలలో ఉన్నటువంటి ప్రాపర్టీ కాబట్టి చేర్యాలలో ఉన్నటువంటి సభ్యులందరి తీర్మానం ఉండాలి. వీళ్ళ తీర్మానము లేకుండా ఎవరు అమ్మడానికి వీలు లేదు, కొనడానికి వీలు లేదు. కనుక వాళ్ళు ఏదో సాటుకు ఎక్కడనో భయాన్ని తీసుకుంటున్నాం, మేము దీన్ని అమ్మేసేస్తామని పుకార్లు పుట్టించారు. కనుక అది కరెక్ట్ కాదు అని చెప్పేసి నిర్ణయించాం. ఇప్పుడు దీనికి నేను ఈ యొక్క సంఘాలన్నిటి తరఫున నేను ప్రెసిడెంట్, డేవిడ్ గారు సెక్రటరీ. తర్వాత ఇప్పుడు మేము ఈ యొక్క సంఘాలను కాపాడాలి. సంఘాలను కాదు, మిషన్ యొక్క ప్రాపర్టీని కాపాడడానికి ఐఎంఐ, ఎఫ్ఏసి రెండు కలిసి మిషన్ను కాపాడుకోవాలి, దీన్ని డెవలప్ చేసుకోవాలని మేము ఇష్టపడుతున్నాం. దీని కొరకు కొంతమంది మరి అబద్ధాలు చెప్పి ఏదో మోసం చేసి చెల్లదు, మేము దాన్ని ఒప్పుకోవడం లేదు.
నమస్కారం. చేర్యాలలో పంతొమ్మిది వందల ముప్పై సంవత్సరంలో ఇక్కడ ఒక ఇండియా మిషన్ అనే సంస్థ స్థాపింపబడి ఇప్పుడు నేటి వరకు కొనసాగుతుంది. మా మా తండ్రులే దానిలో మొదటి విశ్వాసులు, క్రైస్తవులు.
నలభై గ్రామాలు.
ఇప్పటి వరకు ఇంచుమించుగా నలభై యాభై గ్రామాలకు ఈ సేవ విస్తరించింది. దాని ద్వారా కుష్ఠరోగులకు కానీ, లేకపోతే హాస్పిటల్ డెలివరీస్ కానీ అనేక రకాలుగా దాన్ని మిషనరీలు వాడుతుండేది. చర్చి కొనసాగేది, ఇటు బైబిల్ స్కూలు అదో ఇట్లా కొనసాగుతుండేది. ప్రస్తుతం కొందరు దుర్మార్గ ఆలోచన కలిగిన వారు ప్రవేశించి దాన్ని కాజేయాలని, దాన్ని అమ్ముకోవాలని, దాన్ని చర్చి కాదని, ఈ కంపౌండ్ మీది కాదని స్థానికులైన మమ్మల్నే బయటకు వెళ్ళగొట్టి దాన్ని కాజేయాలని చూస్తుండ్రు. అట్టిది ఎట్టి పరిస్థితుల్లో అది చెల్లనేరదు. ఎందుకంటే అది అది మిషన్ ప్రాపర్టీ, అది ట్రస్టీ లాగా ప్రాపర్టీ. దాన్ని అమ్మడం కొనడం చట్టరీత్యా నేరం. అది అమ్మినా చెల్లదు, మేము అమ్మనీయము, అమ్మితే కూడా మేము ఊరుకునే సవాల్ లేదు.
ఊరుకోము, ఊరుకోము.
కాబట్టి మీ సహకారం కూడా మాకు అందించి దాన్ని కాపాడడంలో మీ పాత్ర కూడా వహించి మాకు సహకారం అందించాలని ఇదంతా చేస్తుంది ధనంజయ రెడ్డి ముఖ్య పాత్ర వహిస్తుండు.
ధనంజయ రెడ్డి ముఖ్య పాత్ర.
ఆయన స్థానికేతరుడు, ఇక్కడ వాడు కాదు. కొందరిని వెనుకేసుకొని ఆయన ఈ తత్తు నడుపుతుండు. దయచేసి మీడియా కూడా మాకు సహకరించి దీన్ని కాపాడడంలో మీ పాత్ర, మీ వంతు కృషి సలపాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను.
పత్రికా మిత్రులందరికీ నమస్కారం. మేము ఇక్కడ సమావేశమైన అందరిలో థర్డ్ జనరేషన్, అంటే మా తాతలు, మా తండ్రులు, తర్వాత మేము ఇక్కడ ఉంటున్నాము. అయితే ఒక మిషనరీ వాళ్ళు నిస్వార్థంగా ప్రజలకు, మన గ్రామీణ ప్రజల్లో వాళ్ళకు సేవ చేయాలనే ఉద్దేశం చేత నైన్టీన్ థర్టీలో వచ్చేసి ఇక్కడ చేర్యాల కేంద్రంగా స్థాపించిన మిషనరీ కాంపౌండ్ని అనేక గ్రామాలు, అంటే ఒక ఇరవై ముప్పై గ్రామాలు ప్రజలకు సేవ అందించాలని మంచి ఉద్దేశం చేత వాళ్ళు వచ్చి ఆ మిషనరీ కాంపౌండ్ స్థాపించి అనేక సేవలు, హాస్పిటాలిటీ, ప్రభ మరి మరి దేవుని నడిపించాల రక్షణ కార్యం గురించి కూడా మరి మరి అనేక బైబిల్ కోర్సు, స్త్రీల స్త్రీలకు మరి ఎడ్యుకేషన్ ఎడ్యుకేట్ చేయాలనే ఉద్దేశం చేత బైబిల్ స్కూల్ని స్థాపించి అనేక రకాల సేవలు, ఇంకా అనేక రకాల సేవలు వాళ్ళు వాళ్ళు చేయాలనే ఉద్దేశం చేత వాళ్ళు స్థాపించారు. కానీ ఇప్పుడు ఈ ఈ మధ్యలో ఒక స్వార్థపరులు అన మరి గ్రామ ఇతర ఇతర వేరే వాళ్ళు కూడా ఉద్యమ ఇక్కడికి వచ్చేసి వాళ్ళ ప్రతాపం చూపించి ఒక ఇన్ఫ్లుయెన్స్ చూపించేసి మన స్థలాన్ని అమ్మాలనే ఉద్దేశం కలిగి ఉన్న ఆ విషయం తెలుసుకున్న మా స్థానికులు అందరూ సమావేశమై దాన్ని వ్యతిరేకించాలనే ఉద్దేశం చేత ఇక్కడ ఉన్నాము. మా మా ముందు తరాలు కూడా మరి ఆ మిషనరీ కాంపౌండ్ సేవల్ని మరి తెల్ల తెల్లవాళ్ళు ఎట్లయితే ఏ ఉద్దేశం చేత వాళ్ళు వచ్చి స్థాపించి మరి ఆ ఉద్దే సేవల్ని మరి మా మా ముందు తరాలకు, మా కొడుకులకు, వాళ్ళ తర తరాలు కూడా అందించాలనే ఉద్దేశం చేత మేము కొట్లాడుతున్నాము. ఈ ప్రాపర్టీ అమ్మే అధికారం కానీ కొనే అధికారం కానీ ఎవరికి లేదనే ఉద్దేశాన్ని మీ మీ ద్వారా మేము అందరికీ తెలియజేస్తున్నాం. అదొకటి మరి మా మేము అక్కడ మరి రక్షింపబడి మా కొడు మేము మా మా పెళ్లిళ్ళు చేసుకొని ఇంకా మా కొడుకులని మా పిల్లల్ని పేరు పెట్టి అనేక విధాలుగా అక్కడ దీవించబడ్డాం. ఆ విషయాలు మరి ముందు తరాలకు కూడా అందించాలనే ఉద్దేశం చేత మేము కొట్లాడతాం. ఎక్కడికైనా అది ఎక్కడికైనా తెగించబడతాం. ఆ ఉద్దేశం మరి మీ ద్వారా అందరికి తెలియజేయాలని, ఇంకా మరి గ్రామీణ స్థానికులు కూడా మాకు సపోర్టు, మీ ద్వారా మీ సపోర్టు కూడా కావాలని కోరుకుంటున్నాం.
అతి తక్కువ సమయంలో మీ వ్యాపార సామ్రాజ్యాన్ని పెంచుకోవాలనుకుంటున్నారా? తక్కువ ఖర్చుతో ఎక్కువ పబ్లిసిటీ చేయాలనుకుంటున్నారా? అయితే ఇంకెందుకు ఆలస్యం, మీ JNtv Telangana ఛానల్లో అతి తక్కువ ఖర్చుతో ప్రకటనలివ్వండి. అత్యధిక లాభాలను సాధించుకోండి. వ్యాపార, వాణిజ్య, పాఠశాలలు, వైద్యశాలలు, హోటళ్లు, వస్త్ర దుకాణాలు, అన్ని రకాల వ్యాపార ప్రకటనల కొరకు సంప్రదించండి. మా phone numbers eight triple five eight two eight zero eight one, nine two four seven eight nine double six zero seven.
Hi! Subscribe to J N T V Telangana. Don't forget to like the video and to get the notification of a video, hit the bell icon.